మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. నేను మీ మురళీధర్ శర్మ. అరుదైన amavasya ఈ amavasya. ఎందుకు అంటే amavasya యథా మైత్ర విశాఖ స్వాతి యోగిని శ్రాద్ధై పితృగణ తృప్తిం తదాప్నోత్యష్టవార్షికీ. స్వాతి, విశాఖ, అనురాధ నక్షత్రాలు అమావాస్యతో కలిసి వచ్చినప్పుడు పితృదేవతలు అర్పిస్తే వారు 8 సంవత్సరాలు సంతోషిస్తారని విష్ణు పురాణంలోని 3వ అంశంలోని 14వ అధ్యాయంలోని 7వ శ్లోకం అంటోంది. ఇటువంటి అరుదైన సంగమం డిసెంబర్ 1న వస్తోంది. ఆదివారం amavasya రావడమే మహాసంగమం. అయితే అనురాధతో కూడి ఉండడము అందరి అదృష్టంగా భావించాలి సుమా. amavasya 10:43 వరకు ఉంటుంది. అనురాధ మధ్యాహ్నం 2:10 వరకు ఉంటుంది. నిజానికి సంగమం శనివారమే ప్రారంభమవుతోంది. మరి శనివారం ఉదయం 9:16 తర్వాత amavasya ప్రవేశిస్తుంది. మధ్యాహ్న పరివ్యాప్తమై ఉంటుంది. అంటే మధ్యాహ్నము పరివ్యాప్తమై ఉంటుంది. మరి విశాఖ 12:17 వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం అంటే మధ్యాహ్నం 12:17 వరకు. తదుపరి అనురాధ ప్రవేశిస్తుంది. విష్ణు పురాణం ప్రకారం విశాఖ అనురాధలతో amavasya కలిసి రావడం మహోత్తరం. కనుక ఈ దివ్యమైన సంయోగం శనివారం ఉదయం 9:16 నుంచి ప్రారంభమై ఆదివారం ఉదయం 10:43 వరకు ఉంటుంది సుమా. ఇది మహా అవకాశంగా అందరూ భావించాలి. కార్తీక మాసం చివరి రోజు అరుదైన పితృదేవతార్చననిస్తుంది. ఎవరైతే భయంకరమైన జన్మదోష, గ్రహదోష, నక్షత్ర దోష, జాతక దోషాదులతో బాధపడుతున్నారో వారు వీటన్నిటికీ కారణమైన పితరుల శాపం నుంచి విముక్తి పొందడమే అద్భుతమైనటువంటి అవకాశం. మరి ముఖ్యంగా కంటితో చూస్తుండగానే ధనము, ఆస్తులు, బంగారము, సంపదలు, వాహనాలు, మీ యొక్క వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు నష్టపోతున్నామో వారు తప్పకుండా శనివారము, ఆదివారము పెద్దలను అర్పించడం ఎంతో మంచిది అని తెలియజేస్తున్నాము. ఇది మన టైమ్స్ భక్తి ఛానల్ నుంచి మీకు కూడా తెలియజేయడం జరుగుతున్నది. నేను మీ మురళీధర్ శర్మ. తప్పకుండా ఇది ఫాలో కండి, పెద్దలను పూజించండి, పెద్దవాళ్ళ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. All the best.